తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు రైతులకు ఇచ్చిన హామీ మేరకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ సన్నధాన్యంకు ఐదు వందల బోనస్ అందించి రైతులకు అండగా నిలిచిందని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మహేష్ రెడ్డి అన్నారు మెదక్ జిల్లా వెల్లుర్తి మండలం నుండి శనివారం మహబూబ్ నగర్ లో నిర్వహిస్తున్న రైతు పండుగ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి వెళ్లారు వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేసిన అధికారులు మండల పరిధిలోని రైతులను మహబూబ్ నగర్ లో నిర్వహిస్తున్న రైతు పండుగకు తరలించారు ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ గతంలో రైతులను అన్ని రకాలుగా మోసం చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం నేడు ఉనికిని కాపాడుకునేందుకు ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు రైతులకు అండగా నిలుస్తున్నారని తెలిపారు ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారి ఝాన్సీ మండల పార్టీ అధ్యక్షులు మహేష్ రెడ్డి తాజా మాజీ వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్ మాజీ అధ్యక్షుడు నరసింహారెడ్డి యువ మండల అధ్యక్షుడు మహేష్ యాదవ్ ఏదులపల్లి మాజీ సర్పంచ్ దుర్గాగౌడ్ శేఖర్ రవితేజ వెంకటరెడ్డి కుమార్ కిష్టయ్య నిరంజన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు మన బస్సులో మన మండల్ నుంచి అన్ని గ్రామాల నుంచి కలిపి నలభై ఐదు మంది రైతులు ఈ రోజు ప్రయాణం చేయడం జరుగుతుంది ఈవినింగ్ వరకు అక్కడ స్టాల్స్ ఎగ్జిబిషన్స్ అన్ని చూసుకొని సభ కూడా అటెండ్ చేసుకొని సాయంత్రం తిరిగి రావడం జరుగుతుంది మహబూబ్ నగర్ లో జరిగే రైతు వేదికకు ముఖ్యమంత్రి గారు ఇచ్చేసి మరియు పూర్తి స్థాయిలో ఏవైతే హామీ ఇచ్చిరో రెండు లక్షల రుణమాఫీది పూర్తి స్థాయిలో ఈరోజు రుణమాఫీ జరగబోతున్నది మరియు ఎందుకంటే ఎంత సంక్లిష్టంలో ఉన్నా మరి రైతుల కొరకు మన రేవంత్ రెడ్డి గారు పెద్దపీట వేయడం జరిగింది మరి రైతు సంక్షేమమే మన ఈ ప్రభుత్వానికి ధ్యేయంగా పెట్టుకొని మరియు ప్రత్యేకంగా ఈరోజు మరి సన్నవర్లను కొంటే కూడా ఐదు వందల బోనోస్ అని చెప్పి చెప్పారు ఆ బోనస్ కూడా నిన్నటి నుంచే ఒడ్ల పైసలు కూడా పడుతున్నాయి ప్రతి ఒక్క రైతు ఖాతాల్లో దొడ్డోడ్లై సన్నోట్లై పెట్టినాక గత ఒక ఐదారు రోజులలోనే డబ్బులు కూడా రావడం జరుగుతుంది ఒక్కనే ఉన్నాయి మరి ఎందుకంటే ఈరోజు టిఆర్ఎస్ ప్రభుత్వం మన తెలంగాణ రైతు మన రేవంత్ రెడ్డి మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించడము చాలా దురదృష్టకరం ఎందుకంటే అంత అప్పులపాలు చేసి మరి ఈరోజు రాష్ట్రాన్ని దోసుకొని మరి ఏదో ముసల్ఖానీ కారుస్తున్నారు కాబట్టి జాగ్రత్త ఇక మీరు రారు ఎందుకంటే అత అనతి కాలంలోనే ఒక సంవత్సరం కాలంలోనే చేయలేనటువంటి పనులన్నీ కూడా మరి పెద్ద మొత్తంలో రైతు రుణమాఫీ అనేది ఇది చాలా మా శుభదాయకం రైతులందరికీ కూడా పండగ వాతావరణం సప్లై చేయడం మరి నైంటీ పర్సెంట్ సబ్సిడీగా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈగ మీ దుకాణం బంద్ అయిపోతుంది టీఆర్ఎస్ అని చెప్పి చెప్పడం జరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం దగ్గర పడుతున్న సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా రుణమాఫీ అదేవిధంగా ఏకకాలంలో రెండు లక్షల వరకు రుణమాఫీ చేయడం కార్యక్రమాలు చేయడం జరిగింది అదేవిధంగా ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతున్నటువంటి సందర్భంలో మొదటగా రైతు పండుగ సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లాలో ఈరోజు రైతు సదస్సు నిర్వహించడం జరుగుతుంది ఇంటి కార్యక్రమానికి వెలుర్తి మండలం నుంచి రైతుల బాబునగర్ జిల్లాకు బాబునగర్ సభకు వెళ్తూ ఉన్నాం కానీ ఇన్ని కార్యక్రమాలు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం అనేకటువంటి కార్యక్రమాలు చేస్తున్నా ఆర్థిక పరిస్థితి సహకరించకుండా ప్రతిపక్షాలు కేవలం వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం అనవసరమైనటువంటి విమర్శలు చేస్తూ ఉన్నారు ఎందుకంటే వారు మీకు తెలుసు మీరు గతంలో ఉన్నటువంటి సబ్సిడీలను ఎత్తివేయడం అగ్రికల్చర్ ఉన్నటువంటి పరికరాలు ఇవ్వడంలో సబ్సిడీలు పూర్తిగా ఎత్తివేసి కేవలం రైతులకు ఒక రైతు బంధు పథకం ఒకటి ఇచ్చి అన్ని సౌకర్యాలు కల్పించినటువంటి అభూత కల్పనలు అబద్ధాలతో రాజ్యం ఏలేరు తప్ప ఇప్పుడు ఏకకాలంలో రుణమాఫీ చేసినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికే చెల్లుతుంది అదేవిధంగా రైతులకు వడ్ల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి తొందరగా వడ్లను కేంద్రాలకు రైస్ మిల్లలకు తరలించడం జరిగింది అదేవిధంగా సన్నవుడ్లకు క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇచ్చి త్వరితగతిన రైతుల ఖాతాల్లో డబ్బులు జత చేయడం కూడా జరుగుతుంది రాబోయే కాలంలో వ్యవసాయదారులకు వ్యవసాయ పరికరాలు ట్రాక్టర్లు ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేయబోతూ ఉంది కాబట్టి ఇటు ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ వింతృత్తి పడ కాంగ్రెస్ పార్టీ తరఫున రైతుల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తా